సూర్యాపేట జిల్లా కేంద్రంలో మణిముఖుర్ జ్యువెలర్స్ను అంగరంగ వైభవంగా జబర్దస్త్ షో పుష్ప మూవీ ఫేమ్ అనసూయ ప్రారంభించారు. ఆమెను చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. జ్యువెలరీ షాప్లోని నగలను పరిశీలించిన అనంతరం అనసూయ భరద్వాజ్ మీడియాతో మాట్లాడుతూ నాణ్యమైన ఆభరణాలు వినియోగదారులకు అందించి వారి మనసును గెలుచుకోవాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. నమ్మకంతోనే వ్యాపారాలు ముందుకు సాగుతాయని అన్నారు. అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతున్న సూర్యాపేట జిల్లా కేంద్రంలో రాష్ట్ర రాజధానిని తలదన్నేలా కార్పొరేట్ స్థాయిలో జ్యువెలరీ షాప్ను ఏర్పాటు చేసిన షాప్ నిర్వాహకులు తెడ్ల కిషోర్, ఉమామహేశ్వరి, వారి కుమారుడు సాయి కిరణ్ చాందినిని వారు అభినందించారు. గత పదమూడు సంవత్సరాలుగా సాయి సంతోష్ జ్యువెలర్స్ ద్వారా వినియోగదారుల మనసులు గెలుచుకున్న వారు నూతనంగా ప్రారంభించిన మణిముకూర్ జ్యువెలర్స్తో తమ వ్యాపార పరంపరను కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యాపారవేత్తలు, పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట నమస్తే. చాలా హ్యాపీగా ఉంది. Suryapet is one of my most favourite places. ఎప్పుడు లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినా సూర్యాపేట నుంచి వెళ్తామా అని అడుగుతూ ఉంటాను నేను. One, because the roads and atmosphere, environment చాలా బాగుంటుంది. Plus food is very good here. So నాకు చాలా ఇష్టం సూర్యాపేట. మరి అలాంటి సూర్యాపేటలో మన మణిముఖుర జ్యువెలర్స్ వాళ్ళు వారి ఫస్ట్ స్టోర్ని సూర్యాపేట్ ఆ, ద్వారా లాంచ్ చేద్దామని ఎంచుకున్నందుకు I'm very very happy. Hearty congratulations Kishore గారు, ఉమా గారు, సాయి కిరణ్ గారు, చాందిని గారు అండ్ సుహాస్ గారు అండ్ సంతోషి గారు. Wishing the entire family and management of Manimukhara Jewellers many many more store launches and uh, lot of prosperity and lots of love from uh, people of Suryapet. Uh, నాకు నాకు పర్సనల్గా, I mean, because నేను టీచర్గా చేశాను, మీరు నాకు చెప్పకూడదు, నేను చెప్తా. సో నేను ఆలోచిస్తున్నాను ఏంటంటే, అమ్మాయిలకి బంగారం అంటే చాలా ఇష్టం అండ్ అబ్బాయిలకి కూడా ఇష్టం, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి. బట్ these days age నాది తగ్గుతుంది, గోల్డ్ రేట్ పెరుగుతుంది. సో చాలా పెరుగుతుంది. ఎట్లా ఎట్లా అని అనుకుంటున్న టైంలో మన మణిముఖుర మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పారు that it's చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైసెస్, అంటే మేకింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువగా, అందరికీ అందుబాటు, అందరినీ బ్యూటిఫుల్గా చూపిద్దామనే ఇనిషియేటివ్తో లాంచ్ చేస్తున్నామంటే, ఆ, అందరు చెప్పేది కదా అనుకున్నాను. కానీ వచ్చాక I really, when they sent me some jewellery, పంపించారు వేసుకోవడానికి, ఆ, పెద్ద పెద్ద హారాలు కూడా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి, కానీ చూడడానికి మాత్రం చాలా రిచ్ గా, రాయల్ గా, హెవీగా అనిపిస్తున్నాయి చూడడానికి. So that's really nice కారీగరీ. I'm very happy. నాకు బుట్టల కలెక్షన్స్ చిన్న చిన్న పిల్లల నుంచి కూడా చాలా, నేను ఇందాకే చెప్తున్నాను మన ఉమా గారికి, మీకే చెప్తున్నానా, నాకు ఆడపిల్లలు లేకపోయే ఉంటే నేను ఈరోజు గోల్డ్ అండ్ షాపింగ్ చేసేదాన్ని. చిన్న చిన్నవి భలే క్యూట్ ఉన్నాయి and they have really very nice కారీగరీ. Lockets కూడా చాలా బాగున్నాయి.
My favourite is Gada. చాలా very very nice collections that Manimukhara has got. తప్పకుండా సూర్యాపేటలోని వాసులందరూ, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా మన మణిముఖుర జ్యువెలర్స్కి రండి. అండ్ తర్వాత మీరే డిసైడ్ చేసుకుంటారు ఎంత షాపింగ్ చేయాలనేది. So once again, hearty congratulations and wishing you lots lots of money. మీరు మాట్లాడండి.
Madam, madam.
I think Shafali, నేను I couldn't watch the entire match because కొంచెం లేట్ అయిపోయింది, but when I woke up, I was so happy to know. But నాకు ఎందుకో మనం నేషనల్ యాంథమ్ పాడుతున్నప్పుడే అనిపించింది that some ఒక ఫీలింగ్ ఉంటుంది, గట్ ఫీలింగ్, ఈరోజు గెలుస్తాం మనము అని. So when I woke up to that news, I was so happy and it's really great. India got India women's team got World Cup. Very very proud, really. Yeah, we should all be proud. ఇప్పుడైనా, యా, ఎస్. ఇప్పుడు కిషోర్ గారు మాట్లాడతారు.